హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు నేను వేసిన చిట్టి ముగ్గండి ఇది. వర్షాలు పడుతున్నాయి, దోమలు కూడా ఎక్కువయ్యాయి. పగలు మనం తలుపులు తీసుంటాం కదా, అప్పుడు ఇంట్లోకి వచ్చేస్తాయో ఏమో తెలియదు, కానీ సాయంత్రం తలుపులు వేసినా కానీ కుడుతూనే ఉంటాయి. ఇంట్లో ఎక్కడ దాంకున్నా సరే అవి పారిపోయేలాగా ఈరోజు నేను ఒక టిప్ చెప్తానండి. mosquito రిపెల్లెంట్లు వాడినా కానీ మనం దోమలు వాటికి కూడా అలవాటు పడిపోయినట్లున్నాయి, అస్సలు పోవటం లేదు. పైగా అవి హెల్త్కి కూడా అస్సలు మంచిది కాదు. మా ఇంట్లో కూడా పిల్లలకు కానీ మా వారికి కానీ అవి అసలు పడనే పడవు. సో ఇలా దోమల కాలం వచ్చిందంటే నేను రోజు ఇదే పని చేస్తానండి. ఖర్చు లేకుండా దోమల్ని తరిమి కొట్టి హాయిగా నిద్రపోదామా? అయితే వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక టెంకాయ చిప్పని తీసుకోండి. తర్వాత ఇందులో బేలీఫ్ అంటారు కదా, బిర్యానీ ఆకు, మనం బిర్యానీల్లో ఇంకా కూరల్లో కూడా వాడుతుంటాం. ఆ ఆకుల్ని 2-3 తీసుకొని ఇలా తుంచి ఆ కొబ్బరి చిప్పలో వేసుకోండి. తర్వాత ఇంట్లో మనం రోజు వంట చేస్తుంటాం కదా, కూరల్లోకి రోజు ఉల్లిపాయ కోస్తూనే ఉంటాం. అలా ఉల్లిపాయ కట్ చేసేటప్పుడు ఉల్లిపాయ పొట్టు వస్తుంది కదా, అది డస్ట్బిన్లో పారేయకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆ ఉల్లిపాయ పొట్టును కూడా కొబ్బరి చిప్పలో వేసేసుకోండి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒలిచినప్పుడు పొట్టు వస్తుంది కదా, ఆ పొట్టును కూడా పారేయకుండా దాచి ఉంచుకోండి. అది ఇప్పుడు ఇందులో కొద్దిగా వేసుకోండి. మనం డస్ట్బిన్లో పారేసేవన్నీ వాల్యుబుల్ థింగ్స్ అండి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. పావు స్పూన్ పసుపు అయితే సరిపోతుంది. ఈ పసుపు ఘాటుకి దోమలు దెబ్బతో పారిపోతాయి. తర్వాత ఇందులో చిన్న కర్పూరం బిళ్ళ ఒకటి పెట్టుకొని దీన్ని వెలిగించాలన్నమాట. ఇలా బాగా మండుతుంది. ఇలా కొద్దిసేపు మండిన తర్వాత దీన్ని ఆపేసుకోవాలి, లేదంటే మొత్తం పూర్తిగా కాలిపోతాయి. అలా కాలిపోతే మనకి దోమలు పోవు. ఇది కాలిన తర్వాత వచ్చే పొగ స్మెల్ కావాలి. ఆ పొగకి ఆ స్మెల్కి దోమలు పారిపోతాయి. అలా పొగ వచ్చి పొగ కూడా పూర్తిగా ఆరిపోయిన తర్వాత మరొకసారి అంటించాలి. ఈసారి నేను ఇందులో 2 వేపాకులు కూడా వేశాను. 4 వేపరమ్మలు తెచ్చుకొని ఎండబెట్టుకున్నామంటే రోజు ఇలా వేసుకోవటానికి పనికొస్తాయి. వేపాకు ఘాటుకు కూడా దోమలు పారిపోతాయి. ఇప్పుడు మళ్ళీ వెలిగించుకొని కొంచెం మంట వచ్చిన తర్వాత మళ్ళీ ఆపేసుకోవాలి. ఇక ఇప్పుడు పొగ చాలాసేపు వస్తూనే ఉంటుంది. దీన్ని ఒక మూల పెట్టేశామంటే దోమలు ఎక్కడ ఉండనే ఉండవు, ఆ స్మెల్కి పారిపోతాయి. దోమలు మరీ ఎక్కువగా ఉన్నాయనిపిస్తే ఈ కొబ్బరి చిప్పను పట్టుకొని ఇల్లంతా ఒక రౌండ్ కనుక వేసేసామంటే ఆ స్మెల్కి పోతాయి. తర్వాత దీన్ని ఒక మూల పెట్టేసుకొని హ్యాపీగా నిద్రపోవచ్చు. ఈ పొగ వేసిన తర్వాత మాత్రం కిటికీలు తలుపులు అన్నీ క్లోజ్ చేసేసుకోవాలి. అప్పుడు బయట నుంచి కూడా దోమలు రాకుండా ఉంటాయి. ఏ కెమికల్స్ లేకుండా ఇంట్లోనే హెల్తీగా ఆర్గానిక్ ధూపం అన్నమాట దోమలకి. మరి మీకు కూడా దోమలుంటే ఈ టిప్ని తప్పకుండా ఫాలో అవుతారు కదా. అన్నట్లు మర్చిపోయానండి, ఇంట్లో దీపారాధన చేస్తాం కదా మనం, అప్పుడు అందులో దీపం కొండెక్కిన తర్వాత ఒత్తు ఉంటుంది కదా, ఆ ఒత్తును కూడా ఇందులో వేసేయచ్చు. నిదానంగా కాలుతూనే ఉంటుంది, పొగ వస్తూనే ఉంటుంది.
ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching.